Welcome to Star nine News.
దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా డి హిరేహల్ మండల కేంద్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి ఘన నివాళులర్పించి కేక్ కట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ మాజీ ఏపీ ఐఐసీ చైర్మన్ మెట్టు గోవింద్ రెడ్డి ఆదేశాల మేరకు రాయదుర్గం మాజీ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ భోజరాజు నాయక్ మాట్లాడుతూ వైఎస్ఆర్ డెబ్బై ఐదవ పుట్టినరోజు మనందరికీ ఒక పండగ రోజని, అలాగే కోట్లాది కుటుంబాల మహానేతను జ్ఞాపకం చేసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మైనార్టీ నాయకుడు రహమతుల్లా ఖాన్, డి హిరేహల్ సర్పంచ్ లక్ష్మి, సింగాడి జగదీష్, తొండే వెంకటేష్, సింగాడి నాగరాజు, శివారెడ్డి, వాటిల్ సందీప్, పూజారి రామన్నస్వామి, జాజరకల్లు సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, హెచ్ రవి మరియు ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారి రాజశేఖర్ గారు రాజ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఏమి, ఆయన చేసిన పనిలో ఈ రోజుకి ప్రతి పేదవాళ్ల గుండెల్లోన ఈ రోజు వరకు రాజశేఖర్ రెడ్డి అంటే ఇటువంటి ముఖ్యమంత్రి ఉండాలనే ప్రతి ఒక్కరు ఈ రోజు వరకు కోరుకునే ప్రజలు ఉన్నారు ఈ రోజు. అదేవిధంగా ఆయన చేసిన పనిలో ఈ రోజు వరకు మీరందరికీ తెలుసు, one nought eight, one nought four, Aarogyasri. Aarogyasri అంటే గుర్తు గుర్తుకొచ్చే పేరు ఈరోజు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే నేను చెప్తున్నాను, రాజకీయాలు రాజకీయాల్లో ఈరోజు ఓ ఓటమి గెలుపు సర్వసాధారణము. మనమందరము ఎవరే కానీ నిరుత్సాహపడకున్నట్ల పార్టీ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల. అదేవిధంగా ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ys jagan వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి ఒక రెండు డిమాండ్లు నేను చేస్తున్నాను. అది ఏమంటే, ఈరోజు ప్రతి ఆంధ్రప్రదేశ్లోన అన్ని స్కూళ్ళు తెరిచినాయి. అందుకని మీరు చెప్పినట్ల అమ్మకి వందనం ప్రతి ఇంటి ఇంట్లోనే ఎంత మంది ఉంటారో అంతమందికి పదహైదు వేలు వేస్తామని చెప్పినారు. దయచేసి ఈ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను, విద్యా సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. దయచేసి ప్రతి పిల్లోడికి పదహైదు వేలు అమ్మకి వందనమని కార్యక్రమం చెప్తారు, మీరు వేయాలని ఈ రోజు ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను. ఇంకొక విషయము, రైతులు ఈ రోజు రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. మీరు చెప్పినట్ల రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు వేస్తామని చెప్తున్నారు. దయచేసి రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు వేయాలని ఈ రోజు ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. ఈ ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను, ఇంకా ప్రభుత్వం వచ్చి కొద్ది రోజులైంది, మనం ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, వాళ్ళు చేస్తారనే నమ్మకంతో చేయలేకుంటే మనం కూడా మన కార్యక్రమం చేపడతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై జగన్, జై జగన్.
జై జగన్.